Hi hello, it's me Kavitha Dhiravath. ఈ రోజైతే నేను ఇంట్లో ఉన్నానండి. అంటే బాల్కనీలో ప్రశాంతంగా కూర్చుంటూ, ఎందుకంటే బయట అయితే వర్షం వస్తుంది కదా, సో ఈ వర్షానికి మనం ఎటు వెళ్ళలేక ఈ రోజైతే నేను ఇంట్లో ఉన్నాను. మరి ఇంట్లో ఉండి ఖాళీగా ఎందుకు ఉండాలని ఆలోచించాను. సరే, ఫస్ట్ అయితే నేను కష్టపడి ఈ టీ అండ్ పకోడా అయితే తయారు చేసుకున్నాను. ఒక సిప్ వేసేద్దాం. సరే సరే, మ్యాటర్లోకి వచ్చేస్తాను. యాక్చువల్లీ వర్షాకాలంలో అండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు ఉండని, కిడ్స్కి ఉండని, ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ సీజన్లో పర్టికులర్గా. ఎందుకంటే జుట్టు ఆరకపోవడం వల్ల, లేదంటే హెయిర్ వచ్చి మనం తడుస్తూ వస్తాము కాబట్టి ఎక్కువ హెయిర్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. మరి ఇలా రాకుండా ఎలా చేయాలి అంటే అన్నిటికీ చెక్ పెట్టేస్తానని కాదండి, ఒక టిప్ మాత్రం మీకు చెప్పబోతున్నాను. అది ఏంటంటే హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ అయితే తరతరాలుగా మా అమ్మమ్మల కాడి నుంచి యూజ్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే మా అమ్మమ్మ మా అమ్మకు నేర్పింది, మరి మా అమ్మ నాకు నేర్పింది. సరే, నేను మీకు నేర్పించాలి కదా, నాలాగే మీ హెయిర్ కూడా అందంగా చూసుకోండి, సరేనా?
హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను మా ఇంట్లో ఉన్న ప్లాంట్ నుంచి అయితే అలోవెరాని తీసుకుంటున్నాను.
మా ఇంట్లో అయితే అలోవెరా ప్లాంట్ ఉంది, లేని వాళ్ళు అలోవెరా జెల్ తీసుకోండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని మనమైతే ఆయిల్కి యూజ్ చేద్దాం.
అలోవెరాని ఆయిల్ యూజ్ చేయడం వలన హెయిర్ ని నరిష్ చేస్తుంది. అంతేకాకుండా ఫ్రిజీ హెయిర్ ని కంట్రోల్ చేయడంతో పాటు చుండ్రును కూడా రానియకుండా చూస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ కి అలోవెరాతో పాటు మందార పువ్వులు, మందార ఆకులు, ఉసిరికాయ, కరివేపాకు, ఆనియన్స్, మెంతులు, భృంగరాజ్ పౌడర్, రోజ్ మేరీ, వట్టి వేర్లు, జటమాంసి, coconut oil ఇవి ఈ హెయిర్ ఆయిల్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ హెయిర్ ఆయిల్ లో coconut oil తో పాటు ఆల్మండ్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ ని కూడా మిక్స్ చేసి ప్రిపేర్ చేసినట్టయితే హెయిర్ కి చాలా బాగుంటుంది.
ఈ అలోవెరాని మిక్సీలో పట్టి మనం ఇందాక మీకు వైట్గా చూపించాను కదా, ఇప్పుడు నేను ఈ గ్రీన్ కలర్తో కూడా వేసుకోవచ్చు అన్నాను కదా, సో కొన్ని అట్లా కొన్ని ఇలా అయితే వేసుకున్నాను, ఎందుకంటే మీకు తెలియాలి కాబట్టి. దీన్ని నేను పేస్ట్ చేసుకుంటాను. నేను ఇందులో onion and aloe vera and మిగిలిన కొన్ని ఈ పూలు కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి కదా, సో కొన్ని మాత్రం ఇందులో వేసేసాను. వేసి పేస్ట్ చేశాను అనమాట. ఇంత బౌల్ అయితే వచ్చింది. 2 ఆనియన్స్ వేసాను, ఎందుకంటే ఇది 1 లీటర్ తీసుకుంటున్నాను అండ్ నేను క్యాస్టర్డ్ ఆయిల్ మళ్ళీ కలుపుకుంటాను కాబట్టి, కలుపుకోకపోయినా అంటే మీరు మళ్ళీ ఏ ఆయిల్ కూడా మిక్స్ చేయకపోయినా ఈ క్వాంటిటీలో అయితే తీసుకోవచ్చు. నేను ప్రతి ఒక్క పౌడర్ 2-2 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఇందులో ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే వాటర్ ఏం లేదు. వాటర్ ఏమైనా ఉంటే చట్ చట్ అనే సౌండ్ వస్తుంది, చూసుకోండి. ఓకే, ఇంతవరకు వేసాను ఆయిల్, ఎందుకంటే అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ పైకి వస్తుంది కాబట్టి పొంగినట్టు అవుతుంది. ఇది నేను తర్వాత అయినా కలుపుకోవచ్చు మనం. Aloe vera and onion paste ఉంది, సో పేస్ట్ చేసుకున్నాను నేను అలోవెరా అండ్ ఆనియన్. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేస్తున్నాను. చూసారా సౌండ్ ఎలా వస్తుందో? సిమ్లో పెట్టుకోండి, ఇలా సిమ్లో ఉడకాలన్నమాట. చాలాసేపు ఉడికిద్దాం మనం. ఇలా అయితే ఉందన్నమాట. దీన్ని మనం చాలాసేపు బ్రౌనిష్ వచ్చేస్తుంది, ఇది మొత్తం బ్రౌన్ వచ్చేదాకా వేగనివ్వాలి. వీటిని వేద్దాం. యాక్చువల్లీ వీటిని కూడా మనం పేస్ట్ చేయొచ్చు, నేనైతే చేయలేదు. ఓకే, ఇందులో వేసేద్దాం. చిన్న చిన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, నార్మల్గా అయినా వేయొచ్చు. ఇట్లా వన్ బై వన్ కాసేపు ఆగి కాసేపు ఆగి వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. చూసారు కదా, మంచిగా కాగుతుంది ఆయిల్. అండ్ నెక్స్ట్ మందార పూలు పూలు వట్టి వేర్లు, ఇది ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది వట్టి వేర్లు. ఓకేనండి, దీని పేరు వట్టి వేర్లు అన్నమాట. ఇది హెయిర్ గ్రోత్ని పెంచుతుంది. సో దీన్ని వేసుకుంటున్నా నేను. పౌడర్ అంటే భృంగరాజ్ పౌడర్ మన హెయిర్కి గ్రోత్కి కానీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి కానీ చాలా అండ్ అంతేకాకుండా మన హెయిర్ని బ్లాక్గా ఉంచుతుంది అనమాట. సో భృంగరాజ్ పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. ఆమ్లా, నా దగ్గర ఆమ్లా ఉంది కాబట్టి నేను ఆమ్లా అయితే తీసుకొని వేస్తున్నాను. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి రోజ్మేరీ, మీకు తెలిసిందే కదా. రోజ్మేరీ నేను ఇలా అయితే తీసుకున్నాను, ఆయుర్వేదిక్ స్టోర్లో తీసుకున్నాను, మీకు చెప్పాను కదా ఇందాక. సో ఈ రోజ్మేరీని కూడా ఇందులో వేస్తున్నాను అనమాట. ఈ రోజ్మేరీ వల్ల కూడా మంచి హెయిర్ గ్రోత్ ఉంటుందండి. కొంచెం ఓపిక ఉండాలి, చేసుకుంటే మాత్రం మీ పిల్లలకి, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా జెంట్స్కైనా ఎవరికైనా అండి హెయిర్ మంచిగా ఉంటుంది.
మెంతులు
మెంతులను అయితే నేను ఇక్కడ డైరెక్ట్ గా వేస్తున్నాను, లేదంటే పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు.
వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే హెయిర్ని బ్లాక్గా ఉంచుతుంది, త్వరగా తెల్ల జుట్టు రానివ్వదు అండ్ హెయిర్ కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట దీంతో. ఇది ఏంటంటే జటా మాంసి. వీటిని మనం కనీసం 10 నుంచి 15 నిమిషాలు ఇంకా ఇలాగే ఉంచాలి. అది బాగా కాగి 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 ఇవన్నీ మరిగి బాగా ఇంకా దగ్గర పడాలన్నమాట. చూసారా, ఇవన్నీ మాడినట్టు అవ్వాలి. మొత్తం అయిపోయింది, నల్లగా అయిపోయింది. ఇందాక ఎలా ఉండే కనిపిస్తుంది కదా మీకు, చూసారా? సో ఇలా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేద్దామా? రైట్, ఫ్లేమ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసేసాము. దీన్ని ఇలాగే మూత పెట్టకుండా ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెడదాం, ఎందుకంటే ఇది చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని వేరే దాంట్లోకి వడబోసుకోవాలి. వడబోసింది మనము ఇలాంటి కంటైనర్లో అయితే మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. ఫస్ట్ అయితే ఇది చల్లారనిద్దాం, వేడిగా ఉంది కదా, ఇది చల్లారేదాకా మనం వెయిట్ చేద్దాం. ఇలా ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టి చల్లారిన తర్వాత మనం దీన్ని స్టెయినర్ సహాయంతో స్టెయిన్ చేసుకుందాం, అంటే వడబోసుకుందాం. ఓకేనా? ఇలాంటి స్ట్రెయినర్ ఉంటుంది కదా, ఈ టైప్ ఉన్న, ఇంకా ఇదంటే ప్లాస్టిక్ అన్నమాట. ఈ ప్లాస్టిక్ కాకుండా ఇంకా స్టీల్లో కూడా ఉంటుంది, అది ఉంటే ఇంకా బెటర్. నా దగ్గర ఇదైతే ఉంది, నేను ఇది జ్యూస్ కి అట్లా వాడుతుండే, ఇప్పుడు జస్ట్ ఆయిల్ కోసం అని పక్కన పెట్టేశాను. లేదంటే ఏదైనా క్లాత్ తీసుకొని అందులో చేస్తుండే. సో దీంట్లో అయితే చేసుకుందాం. ఇందులో ఇంకా చాలా ఉంది. వీటిని నేను ఏం చేస్తానంటే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ లో మొత్తం వేసి గట్టిగా ఒత్తి ఆ ఆయిల్ని అయితే తీసేస్తాను. మళ్ళీ ఇలాగే సేమ్ ఇది ఎలా తీసానో అలాగే తీసి నేను ఈ కంటైనర్ లో అయితే వేస్తాను అనమాట. చూసారా, నా హోమ్ మేడ్ ఆయిల్ రెడీ అయింది. చూసారు కదండి నేను చేసిన ఆయిల్, నేను నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అంతేకాకుండా నా ఆయిల్ ఎలా ఉందో కమెంట్ పెట్టండి. ఓకేనా? అంతవరకు ఉండనా మరి? Till then bye.